ఎన్టీఆర్ నటనకు ఉదాహరణగా ఒక సినిమా అని చెప్పలేం. ప్రతి సినిమాలో తనదైన స్టైల్లో నటించి ఫిదా చేశాడు. విభిన్న పాత్రలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు తారక్. ఎన్టీఆర్ మెప్పించిన సినిమాల్లో టెంపర్ మూవీ ఒకటి. డైనమిక్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ యాక్టింగ్ ఇరగదీశారు. యంగ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ సినిమా వస్తుందంటే చాలు ఫ్యాన్స్ పండగ చేసుకుంటారు. ఆయన సినిమా నుంచి చిన్న అప్డేట్స్ వచ్చినా చాలు సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తారు. అంతలా అభిమానులు సొంతం చేసుకున్నాడు తారక్. తన నటనతో, డాన్సులతో దేశం మొత్తం ఫిదా అయ్యేలా చేశాడు. కాగా ఎన్టీఆర్ నటనకు ఉదాహరణగా ఒక సినిమా అని చెప్పలేం. ప్రతి సినిమాలో తనదైన స్టైల్లో నటించి ఫిదా చేశాడు. విభిన్న పాత్రలు చేసి ప్రేక్షకులను మెప్పించాడు తారక్. ఎన్టీఆర్ మెప్పించిన సినిమాల్లో టెంపర్ మూవీ ఒకటి. డైనమిక్ డైరెక్టర్గా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ యాక్టింగ్ ఇరగదీశాడు.
అయితే ఈ సినిమాలో చిన్నప్పటి ఎన్టీఆర్గా నటించిన బుడతడు గుర్తున్నాడా? పోలీస్ అవుతా పోలీస్ డ్రెస్ ఇస్తా అంటూ డైలాగ్ చెప్పి పోలీస్ స్టేషన్ను బయట ఉన్న జీప్ పైకి దూకాడు ఈ చిన్నోడు. ఈ ఎలివేషన్ కూడా అదిరిపోతుంది. అయితే ఆ చిన్నోడు ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడో తెలుసా? చాలా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు ఆ చిన్నోడు. అతని పేరు ప్రేమ్ బాబు. ఈ బుడతడు చాలా సినిమాల్లో కనిపించాడు. అలాగే మంచులక్ష్మి ప్రధాన పాత్రలో నటించిన బడుగు సినిమాలో ఈ చిన్నోడు నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ఇప్పుడు ప్రేమ్ టీనేజ్లోకి మారిపోయాడు. ప్రస్తుతం చదువులపై దృష్టి పెట్టాడు. ప్రేమ్ బాబు సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండడు. అడపాదడపా అతని ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంటాయి. తాజాగా ప్రేమ్ లేటెస్ట్ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలు చూసిన ఆడియన్స్ షాక్ అవుతున్నారు. నువ్వేనా అంటూ అవాక్ అవుతున్నారు.